రా రా కోడలి పిల్ల రా.
ఏంటత్తయ్యా, ఏమైంది?
ఎక్కడికి వెళ్ళొస్తున్నావు?
మార్కెట్కు వెళ్ళి కూరగాయలు తీసుకొని వస్తున్నాను అత్తయ్య. కనిపించట్లేదా చేతిలో సంచి?
వంకరగా మాట్లాడడం బాగా నేర్చుకున్నావు. కూరగాయలకు వెళ్ళొస్తున్నావా లేక నా గురించి నలుగురికి చాడీలు చెప్పొస్తున్నావా?
నేను చాడీలు చెప్తున్నానా? ఏంటత్తయ్య అలా నిష్ఠూరంగా మాట్లాడుతున్నారు? ఏమైంది మీకు ఈవేళ?
బుకాయించకే నంగనాచి, నువ్వు బయట వెళ్ళి ఏం రాచకార్యాలు వెలగబెడుతున్నావో నాకు అన్నీ తెలుస్తాయిలే. నాకు చెప్పేవాళ్ళు ఎంతమంది లేరు. మార్కెట్కు వెళ్ళి నలుగురికి చాడీలు చెప్పి వస్తున్నావన్నమాట. ఇంట్లో విషయాలు బయట చేరవేయడం ఎప్పటి నుంచి నేర్చుకున్నావే?
అయ్యో అదేం లేదత్తయ్యా.
నోర్మొయ్, మళ్ళీ ఇంకోసారి నా గురించి బయట చెడుగా చెప్పావో నా గురించి తెలీదు నీకు, మామూలుగా ఉండదు. లోపలికి వెళ్ళు నోరు మూసుకొని.
ఛీ, నా జీవితం. నా గురించి ఇంట్లో చెప్పుకోలేను, బయట చెప్పుకోలేను. అయినా నా గురించి అత్తయ్య గారికి చెప్పిందెవరు? నేను అత్తయ్య గారి గురించి ముగ్గురికి చెప్పాను. పుల్లమ్మ, రంగమ్మ, మంగమ్మ. ఈ ముగ్గురిట్లో ఎవరో అత్తయ్యకు చెప్పుంటారు. మరొకసారి ఈ ముగ్గురిలో ఎవరో తెలుసుకొని వాళ్ళకి అత్తయ్య గురించి అస్సలు చెప్పకూడదు. ముందు ఈ ముగ్గురిలో నా గురించి ఎవరు చెప్పారో తెలుసుకుంటాను. పుల్లమ్మ గారు.
ఏంటమ్మా ఇలా వచ్చావు?
మా అత్తయ్య గురించి మీ దగ్గర కొన్ని విషయాలు చెప్పుకున్నాను, ఆమె బాధలు భరించలేక. మీరు వెంటనే వెళ్ళి మా అత్తయ్యకు చెప్పడం మీకేమన్నా సమంజసంగా ఉందా పుల్లమ్మ గారు?
అయ్యో అమ్మా, నేను మీ అత్తయ్యకి చెప్పడం ఏమిటి? లేదమ్మా లేదు, నేను అస్సలు చెప్పలేదు. అలాంటి విషయాలు చెప్తానా ఏంటి? నువ్వు పొరపడుంటావమ్మా, నేను చెప్పలేదు తల్లి.
అవును, మీరు చెప్పలేదా? సరే పుల్లమ్మ గారు, మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను. నేను వెళ్ళొస్తాను. ఇలా అన్నట్టు మా అత్తయ్య గారికి చెప్పకండి.
సరే అమ్మా, నేను అలాంటి విషయాలు చెప్తానా ఏమిటి?
అయితే రంగమ్మ మంగమ్మలో ఎవరో ఒకరు నా అత్తయ్యకు చాడీలు చెప్పుంటారు. వెళ్ళి వాళ్ళిద్దరిలో ఎవరో తెలుసుకొని వాళ్ళని కడిగి పారేయాలి. రంగమ్మ గారు, రంగమ్మ గారు.
ఏంటమ్మా ఇలా వచ్చావు?
మా అత్తయ్య గారి గురించి నేను కొన్ని విషయాలు చెప్పుకున్నాను. మీరు వెంటనే మా అత్తయ్యకు చెప్పకుంటే ఏమవుతుంది రంగమ్మ గారు? మా అత్తయ్య నన్ను ఎలా తిడుతుందో తెలుసా?
అయ్యో అదేమిటమ్మా, నేను చెప్తానా ఏమిటి? నేను నువ్వు చెప్పినవి అప్పుడే మర్చిపోయాను. నువ్వు చెప్పినవి ఈ చెవితో వింటే ఆ చెవితో వదిలేస్తాను. భలే ఉన్నావు. నేను అలాంటి విషయాలు చెప్తానా అమ్మా? లేదమ్మా, నేను చెప్పలేదు.
అయ్యో అవునా, సరే సరే, నేను పొరపడి ఉంటాను. నేను ఇలా అన్నానని మా అత్తయ్యతో ఏమనకండి.
అమ్మో, నేను అలా అంటానా ఏమిటి? మరీ నిష్ఠూరంగా మాట్లాడుతున్నావు తల్లి. నేను ఏ విషయాలు ఎవరికి చెప్పనమ్మా.
సరే రంగమ్మ గారు, నేను వెళ్ళొస్తాను. అంటే మంగే ఇవన్నీ చెప్పేసిందా? నా క్లోజ్ ఫ్రెండ్లా ఉంటుంది మంగ. వీళ్ళంటే మా అత్తయ్య ఏజ్ వాళ్ళు. మంగ అలా చేస్తుందని నేను అనుకోలేదు. ఇప్పుడే వెళ్ళి మంగను కడిగేయాలి. మంగ, మంగ!
ఏంటి ఇలా వచ్చావు?
మా అత్తయ్య గురించి నీకు కొన్ని విషయాలు చెప్తే నువ్వు మా అత్తయ్యకి చెప్తావా? అసలు నీకు కొంచెమైనా బుద్ధుందా?
నేను మీ అత్తయ్యకి చెప్పానా? అసలు మీ అత్తయ్య నాతో మాట్లాడుతుందా? నువ్వు భలే ఉన్నావే. నేను మీ అత్తయ్యకు ఎటువంటి విషయాలు చెప్పలేదే.
అవునా పుల్లమ్మ, రంగమ్మ, నువ్వు కూడా చెప్పలేదంటే మరి ఎవరు చెప్పారు మా అత్తయ్యకు నా గురించి?
నువ్వు పొరపాటు పడ్డావే. నేను అసలు అలాంటి విషయాలు చెప్తానా ఏమిటి? నేను చెప్పలేదే.
సరేలే, నేను ఇంటికి వెళ్తాను. ఈ ముగ్గురులో ఎవరు అబద్ధం చెప్తున్నారు? మా అత్తయ్యని అడిగితే వాళ్ళ పేరు చెప్పదు. ఎలా తెలుసుకోవాలి? ఎలా తెలుసుకోవాలో ఎంత ఆలోచించినా నాకు తెలియట్లేదే. ఏం చేయాలి ఇప్పుడు? ఎలాగోలాగా వాళ్ళు ఎవరో నేను తెలుసుకోవాలి. ఈ పుల్లమ్మ, రంగమ్మ, మంగమ్మలో ఎవరు మా అత్తయ్యకు నా గురించి చెప్పారో తెలుసుకోవాలి. ఏం చేద్దాం ఇప్పుడు? ఒక ఆలోచన. ఖచ్చితంగా మా అత్తయ్య నుంచి ఈ ఆలోచనతో ఒక నిజాన్ని రాబడతాను. ఇది నేను ఇప్పుడే చేస్తాను. ఈ కమ్మటి పాయసంతో నిజాన్ని రాబడతాను. ఇది మా అత్తయ్యకిచ్చి మా అత్తయ్యతో నిజాన్ని చెప్పిస్తాను. అత్తయ్య, ఇదిగోండి పాయసం చేశాను ఈరోజు, తినండి. చాలా బాగుంది పాయసం. ఏంటో ఇంత ప్రేమ నా మీద ఈరోజు. అదేం లేదత్తయ్య, ఇంట్లో పాలు మిగిలిపోయాయి, అందుకే పాయసం చేశాను. అత్తయ్య, ఇంకా పాయసం చాలా మిగిలిపోయింది. ఇది నా స్నేహితురాలు మంగకిచ్చొస్తాను.
ఊరంతా పంచిపెట్టు పాయసాన్ని. మీ స్నేహితురాలకి ఇవ్వాల్సిన అవసరం లేదు, ఏం అవసరం లేదులే.
అయ్యో, చాలా ఎక్కువగా ఉంది అత్తయ్య. లేకపోతే మన ఎదురింటి పుల్లమ్మ, రంగమ్మలో ఎవరికో ఒకరికి పాయసాన్ని ఇచ్చేస్తాను.
సరే, పుల్లమ్మకేం అవసరం లేదు కానీ ఎదురింటి రంగమ్మకు మాత్రం ఇచ్చేసేపో. ఓహో, అత్తయ్య గారికి నా గురించి చాడీలు చెప్పింది రంగమ్మ అన్నమాట. అందుకే అంత ప్రేమగా రంగమ్మకి ఇచ్చేయని చెప్తుంది. ఇప్పుడే దానికి సంగతి తేలుస్తాను. రంగమ్మ గారు, మీకు మా అత్తయ్య గారు పాయసం ఇచ్చి రమ్మన్నారు, తీసుకోండి.
పాయసమా? సరే సరే, ఇవ్వమ్మా, తింటాను.
తినండి, కానీ ఇంకోసారి మా అత్తయ్యకు నా గురించి చాడీలు చెప్పకండి.
అదేమిటమ్మా అలా మాట్లాడతావు? నేను చాడీలు
మాట్లాడకండి. మా అత్తయ్య గారికి మీరే నా గురించి చెప్పారని నాకు తెలుసు. బుకాయించకండి రంగమ్మ గారు, ఇలా చేయకండి.
ఏదో మీ అత్తయ్య గారు నాతో మాట్లాడుతుంటే మాటల మధ్యలో సందర్భంలో ఏదో వచ్చినట్టుంది, ఏదో చిన్నగా చెప్పానమ్మా. మరి మీ అత్తయ్య ఇంతగా మీ మీద ఎగురుతుందని అనుకోలేదు. సరే అమ్మా, పాయసం అయితే ఇవ్వు.
నేను మీకెందుకు ఇస్తాను పాయసం? పాయసం ఇవ్వడానికి రాలేదు, ఈ పాయసం వంకతో మిమ్మల్ని తిట్టడానికి వచ్చాను. నా గురించి మా అత్తయ్యకు చాడీలు చెప్తారా మీరు? ఇంకోసారి నా గురించి చాడీలు చెప్పినట్టు తెలియాలి, మామూలుగా ఉండదు. అయినా ఇంట్లో విషయాలు బయట చెప్పుకోవడం నాదే బుద్ధి తక్కువ. ఏమున్నా నాకు నేనే సమాధానం చెప్పుకోవాలి, ఎవరిని నమ్మకూడదు. ఇలాగే మన జీవితాలను అన్యాయం చేస్తారు. మా అమ్మకు తప్ప ఇంకా నేను ఎవరికి చెప్పను.